హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోకి ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు మా ఇంట్లో ఎండు చేపల కూర ప్రిపేర్ చేశానండి. మీలో ఎంతమందికి ఇష్టం ఎండు చేపలు అంటే? మా అబ్బాయికి అయితే అస్సలు ఇష్టం ఉండదండి, ఆ వాసన కూడా వాడికి అస్సలు నచ్చదు. కానీ మా అమ్మాయి, మా ఆయన, నేను చాలా ఇష్టంగా తింటాము. ఇదైతే మా నాన్నగారు చనిపోయారు కానీ ఆయనకు కూడా చాలా చాలా అంటే చాలా ఇష్టం. నాకు బాగా గుర్తు, చిన్నప్పుడైతే పుల్లల పొయ్యిలు ఉంటాయి కదండి, కట్టెల పొయ్యిలు, వాటి మీద కూడా కాల్చి తినేవాడు మా నాన్న అయితే. నేను కూడా ఇష్టంగా తినేదాన్ని. ఇప్పటికీ గుర్తున్నాయి ఆ మెమరీస్ అయితే నాకు. మీలో ఎంతమందికి ఇది నచ్చుతుంది? చాలామందికి అయితే ఆ స్మెల్ కూడా నచ్చదు, కానీ అదేంటో మాకైతే చాలా ఇష్టం. ఉప్పు చేపలన్నా నెత్తళ్ళన్నా చాలా అంటే చాలా ఇష్టం. ఇది వండడం అయితే అందరికీ తెలిసిందే కదా. ఫస్ట్ అయితే చేపలు శుభ్రంగా క్లీన్ చేసుకొని ఫస్ట్ అయితే కొంచెం పసుపు వేసి నూనెలో వేపి పక్కన పెట్టుకుంటాను నేనైతే. ఆ తర్వాత ఉల్లిపాయలు వేయించి, టమాటాలు వేయించి, కొంచెం సాల్టు, కారం వేసి బాగా దగ్గరికైతే మగ్గించుకుంటానండి. నేను పసుపు అయితే మళ్ళీ వేయను, ఎందుకంటే ఫస్ట్ ఆయిల్లో మనం పసుపు వేస్తాం కాబట్టి మళ్ళీ పసుపు వేస్తే అది చేదు వచ్చేస్తుంది కూర. అందుకని చెప్పి నేను మళ్ళీ పసుపు అయితే యాడ్ చేయను. అలా అయితే చేసేసుకుంటాను. నేనైతే ఇలానే చేస్తాను. గుడ్లు కూర వండినా కూడా నేను అలానే ఫస్ట్ గుడ్లు ఆయిల్లో ఫ్రై చేస్తాను. ఆ తర్వాత ఇంక పసుపు వేయను కర్రీలో. నేనైతే అలానే ప్రిపేర్ చేసుకుంటాను. ఇదైతే టమాటాలు బాగా మగ్గినాక కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకున్నాక మనకైతే బాగా దగ్గరికి గుజ్జులాగా వస్తుంది అన్నప్పుడు ఏపేసి పక్కన పెట్టుకుంటాం కదా, అవి అయితే నేను కూర ఉడికేలోపే ఒక రెండు ముక్కలు లాగిచ్చేస్తాను. నాకు బాగా అలవాటు అనమాట అలాగా ఫ్రై చేసినవి తినటం బాగా ఇష్టం అనమాట. అలా ఓ రెండు ముక్కలు ముందే లోపలికి వెళ్ళిపోతాయి. ఇలా అయితే అయిపోయిందండి కూర అయితే ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఫస్ట్ అయితే చూపించాను కదా దగ్గరికి మగ్గుతుండగా, అలా అయితే మనకి కూర ప్రిపేర్ అయిపోతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇగో ఇలా అయితే దగ్గరికి అయిపోయింది కూర. ఇదైతే రైస్లోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. మా అమ్మాయికి అయితే పిచ్చి, మా ఆయనకైతే ప్రాణం. ఇక మా అబ్బాయి అయితే దీని జోలికే రాడు అసలు. వాడికి ఎందుకు అసలు డిఫరెంట్గా ఉంటాడు వాడు. మీలో ఎంతమందికి ఇష్టమో ఎంతమందికి ఇష్టం లేదో ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి, స్కిప్ చేయొద్దు ప్లీజ్. వీడియో లాస్ట్ వరకు చూస్తేనే నాకు వాచ్ అవర్స్ యాడ్ అవుతాయండి. ప్లీజ్ మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, thank you so much.